చంద్రబాబు అతని కొడుకు ఎన్నికల కోసమే కూటమి తప్ప ప్రజల కోసం కాదని బొత్స విమర్శించారు. లోకేష్ కు Z+ category ఎందుకో ప్రజలకు అర్థమైందన్నారు. నేను 15 ఏళ్లు మంత్రిగా చేశాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తాను గన్మ్యాన్ని కూడా తీసుకోలేదన్నారు. లోకేష్ కు ఎందుకు అంత సెక్యూరిటీ అంటూ బొత్స ప్రశ్నించారు. చంద్రబాబు కొడుకు సెక్యూరిటీ కోసమే కూటమి కట్టారంటూ విమర్శించారు.
15 సంవత్సరాల మంత్రిని కదా, గత 5 సంవత్సరాలు నేను మంత్రిని కాదు. నాకు కనీసం ఒక గన్మ్యాన్ ఇచ్చారా? నాకెందుకు గన్మ్యాన్? నాకు అవసరం కూడా లేదు. ఎందుకు? నేను తప్పు చేస్తే మరి నేను ఇంపార్టెంట్ మనిషిని కాదా? నాకంటే డేట్ కూడా వచ్చిన ఇంపార్టెంట్ అని. ప్రజాస్వామ్యంలో అందరూ సమానమే కదా. రాజ్యాంగ పోస్ట్ హోల్డ్ చేస్తున్నప్పుడైతే ఫైన్, ఓ ముఖ్యమంత్రి, ఓ ప్రతిపక్ష నాయకుడు, ఓ మంత్రి, అది ఏదైనా సంతృప్తి అసంతృప్తులు ఉంటాయి. అయిపోయిన తర్వాత ఏంటి చెప్తుంటాం కదా, సమస్య నిర్ణయాలని క్యాబినెట్ డెసిషన్ జరుగుతాయి. ఆ రోజు నేను కనీసం ఒక లెటర్ కూడా పెట్టలేదే నా గన్మ్యాన్ పునరుద్ధరించాలని. ఎందుకు పెట్టాలి? నేను తప్పు చేస్తే, నా మీద ప్రజా వ్యతిరేకత ఉంటే, నా మీద ప్రజా కోపాలు ఉంటే అనడానికి. మరి నేను ఉమ్మడి రాష్ట్రానికి అధ్యక్షుని చేశాను, ఈ ఎవరో అబ్బాయి కంటే ఎక్కువ మీటింగ్లు పెట్టాను, అతనికంటే డబ్బులు.